Okay, hi commanders, very good morning. So మనకు వచ్చే ఈ అప్డేట్ ఏంటంటే ఈ ఆరు వేల ఒక వంద పోస్టుల గురించి నిన్న ప- మూడో తారీఖు నుంచి పదో తారీఖు హీరింగ్ వాయిదా పడింది. సో చాలా మంది కామెంట్ సెక్షన్లో మనం లైవ్ పెట్టినా ఏం పెట్టినా సో హీరింగ్ గురించి అడుగుతా ఉన్నారు. సో నేనేమంటానంటే నిన్న కూడా హీరింగ్ పదో తారీఖు జడ్జి గారు రాలేదు అనే ఉద్దేశంతో హీరింగ్ వాయిదా పడింది. సో వాయిదా పడింది కాబట్టి ఇంక మనం ఏం చేయలేము, ఇది ఇలా వాయిదాలు పడుతూ ఉంటుందేమో. సో ఇంకా ఏంటి మనకు అంటే నెక్స్ట్ మీరు ఏదైతే అనుకుంటారో దానికి మాత్రమే ప్రిపేర్ అవ్వండి. సో దీన్ని ఒక చాయిస్గా తీసుకోండి అని నేను చెప్తున్నాను, అంటే నా వరకు అనమాట. సో ఇంకా ఒక నెలకు యాడ్ అవుతాయో ఇంకో సంవత్సరానికి యాడ్ అవుతాయో ఎప్పటికైనా యాడ్ అవ్వని యాడ్ అవ్వకపోని. సో ఆల్రెడీ అభ్యర్థులు ఈవెంట్స్ కంప్లీట్ చేస్తున్నారు, ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నారు. సో మీరు ఓన్లీ ఇంకా అభ్యర్థులు వీళ్ళు ప్రాక్టీస్ అయితే చేయండి. మేబీ దీని గురించి అని కాదు, ఎస్ఎస్సిలో పడుతున్నాయి, ఇంకా కొన్ని పోస్టులు పడుతున్నాయి. సో చాలా వరకు పోస్టులు పడుతున్నాయి కాబట్టి సో హీరింగ్ అనేది ఇంకా మళ్ళీ ఎప్పుడు అప్డేట్ ఇస్తారనేది నేను మీకు ఖచ్చితంగా చెప్తాను. అసలు ఆ పేపర్ కూడా చెక్కలేదు, సో ఆ డేటా అనేది చెప్తాను. అండ్ సేమ్ టైం ఇది విషయం అప్డేట్ హీరింగ్ గురించి అయితే. సో తర్వాత ఇంకా కొంతమంది అభ్యర్థులు సో మనకు రేపు పొద్దున్న డిపార్ట్మెంట్లోకి వెళ్తే లీవ్స్ ఎన్ని ఉంటాయి, సో ఏ లీవ్ ఎలా వాడుకోవాలా, సో మాకు ఎన్ని అని చాలా మందికి తెలియదు. సో రేపు ఒకవేళ మీకు ఇంట్లో ఫాదర్ బ్రదర్ ఎవరో తెలిసింటే తెలిసి ఉంటుంది. అసలు ఇంట్లో పోలీస్ అనేది లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, సో వాళ్ళకి ఎలా లీవ్స్ ఉంటాయి ఏంటి అని అనుకుంటే సో ఈ ఆరు వేల వంద గురించి ఒకసారి చూడండి. So at the same time ఇప్పుడు ఇందులో ఈ ఆరు వేలకు వందకు సంబంధించి ఆల్మోస్ట్ కొంతమంది డిఎస్సి అభ్యర్థులు కూడా సో రాస్తున్నారు. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే డిఎస్సి అభ్యర్థులకు ఆల్రెడీ మార్చిలో ఈ పదహారు వేల రెండు వందల నలభై ఏడు పోస్టులు ఇస్తామంటున్నారు కాబట్టి సో మేబీ మీరు ఖచ్చితంగా బాగా ప్రిపేర్ అవ్వండి. సో మేము ఖచ్చితంగా డిఎస్సి కొడతాం అనుకున్న వాళ్ళు సో ఈ ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్లోకి మాత్రం రావద్దు. ఎందుకంటే పాపం మళ్ళీ మీరు ఇటు వచ్చినా కూడా ఈ పోస్ట్ అనే వేకెన్సీ నిలబడిపోతాయి. అది లేదనుకో కనీసం ఈ డిగ్రీ వాళ్ళు ఇంటర్మీడియట్ ఉన్న పిల్లల కన్నా ఆ బీటెక్ పిల్లల కన్నా ఉపయోగపడుతుంది. సో ఇది నా మనవి, సో రిక్వెస్ట్, ఇందులో ఎలాంటి ఇదైతే లేదు, చిన్న ఇదనమాట సజెషనే. సో మీకు నచ్చితే తీసుకోండి. ఎందుకంటే ఎటు మనకు మార్క్స్లు ఇస్తానంటున్నాడు, దాని తగ్గట్టుగానే నూట పదిహేడు జీవో కూడా సో రిలీజ్ చేస్తామని గవర్నమెంట్ ఈ రోజు అనౌన్స్ చేసింది. సో కాబట్టి మార్చ్లో మీకు ఎటు డిఎస్సి కండక్ట్ చేస్తా అంటున్నారు. పాపం వీళ్ళకి ఎందుకు పోటీ? సో ఎందుకంటే ఇక్కడ మంచి బేసిక్లు ఉన్నాయి మీకు టీచర్స్ వేలో. సో మీరు ఇంకొక వందల మందిని తయారు చేయొచ్చు. అదే మళ్ళీ ఇక్కడ మీరు ఇక్కడ కానిస్టేబుల్కి వచ్చి మళ్ళీ ఇక్కడ డిఎస్కి వచ్చాడు, సో బ్యాలెన్స్ అవ్వదన్నమాట. సో అందుకోసం ఒకటి రెండు పోస్టులు ఎవరైనా అలాంటి అభ్యర్థులు ఉంటే కూడా మేబీ డిఎస్ మీద సో వెళ్ళండి, తప్పదు. మాకు పోలీస్ జాబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో తప్పకుండా రాయండి, ఓకేనా. సో తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్తే సో ఈ ఆరు వేల ఒక వందకు కాకుండా సో మినీ పోలీసులు అసలు ఎన్ని రోజులు లీవ్లు ఉంటాయి, సో ఏ విధంగా అనేది ఒక చిన్న క్లారిటీ మీకు ఇస్తాను. సో నాకు తెలిసిన క్లారిటీ, సో మీరు ఒకసారి చూడొచ్చు ఈ క్లారిటీ అనేది. ఓకే, ఓకే, క్యాజువల్ లీవ్స్ అంటే సాధారణ లీవ్స్, జనరల్ లీవ్స్. మనకి యాక్చువల్గా ఒకసారి నువ్వు కానిస్టేబుల్గా రిక్రూట్ అయినాక తొమ్మిది నెలలు ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి సో నువ్వు సర్వీస్లోకి వెళ్తే సో తొమ్మిది నెలల ట్రైనింగ్, తొమ్మిది నెలల ట్రైనింగ్. ఓకే, ఈ తొమ్మిది నెలల ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నీకు పోస్టింగ్ ఇస్తారు. అది డిస్టిక్లో కానీ, ఏపీఎస్పీ కానీ, సివిల్ కానీ, అక్కడ లేదంటే ట్రాఫిక్ డ్యూటీలు కానీ ఏదైనా సరే తొమ్మిది నెలల ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు టూ ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. Okay, two years probation period. Probation పీరియడ్లో సో మనం ఏమి చేయకూడదు తప్పులు, ఓకేనా. సో దాని ప్రొబేషన్ పీరియడ్ పీరియడ్ గురించి అనేది నేను మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. సో ఇప్పుడు ఓన్లీ లీవ్స్ గురించి మనం టాపిక్ తీసుకున్నాం కాబట్టి సో ఓన్లీ లీవ్స్ గురించి మీకు చెప్తాను. సో నువ్వు తొమ్మిది నెలల ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నీకు కానీ ఈ పదహైదు రోజులు వర్తిస్తాయి నీకు, ఓకేనా. పదహైదు రోజులు, ఓకేనా, క్లియర్. ఫిఫ్టీన్ డేస్, పంద్రా డేస్, ఓకే. సో ఇక్కడికి సంవత్సరానికి ఈ పంద్రా డేస్లోనే నువ్వు వాడుకోవచ్చు, ఓకేనా. సో అది మీకు వాళ్ళు మీకుండే అధికారులు ఎస్ఐ కానీ సిఐ కానీ లేదంటే మీకు ఎవరైతే హెడ్ ఉంటారో సో వాళ్ళ పరిధిలో మీకు ఈ పదిహేను రోజులు మీరు వచ్చినాక వాడుకోవచ్చు ఒక సంవత్సరానికి. అది మీకు జనవరి టు జనవరికి, జనవరి నుంచి డిసెంబర్కి కంప్లీట్ అవుతాయి అనమాట, ఓకేనా. సో మళ్ళీ కొత్త జనవరి నుంచి మళ్ళీ డిసెంబర్కు మళ్ళీ కొత్త ఫిఫ్టీన్ డేస్ స్టార్ట్ అవుతాయి, ఓకే. సో మొత్తానికి ఒక సంవత్సరానికి పదిహేను రోజులు సాధారణ సెలవు దినాలు, ఓకేనా. సో ఈ సాధారణ సెలవు దినాలను ఎలా వాడుకోవచ్చు? సపోజ్ ఇప్పుడు ఒక టూ డేస్ మీరు లీవ్ వెళ్ళాలా, ఓకే సరే టూ డేస్. సో అంటే ఎలా అంటే దీంట్లో గవర్నమెంట్ హాలిడేస్ కూడా ఉంటాయి ఈ పదహైదు రోజులకు. సో ఇక్కడ టూ డేస్ నీకు లేదంటే త్రీ డేస్ వర్క్ ఉంది. సో ఈ త్రీ డేస్ వర్క్ లో సో మనకి వెళ్ళడానికి పోవడానికి వన్ వన్ డే పోతుంది, వన్ డే రావడానికి ఉంటుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది సో సాటర్డే పెడతారు అన్నట్టు, శనివారం శనివారం పెడతారు ఒక రోజు. శనివారం పెట్టేస్తే ఆదివారం కలుస్తుంది, సండే సండే మండే మనకు వర్క్ ఉంటుంది. సో అప్పటికి ఏమవుతుంది, ఈ ఈ సండే అనేది గవర్నమెంట్ హాలిడే కాబట్టి ఈ పదహైదు రోజులకి పోదన్నమాట. సో కట్ అవ్వదు. అప్పుడు కట్ అయ్యేది ఏంటి, ఒక శనివారం ఒకటి, సో మండే ఒకటి, ఓకేనా, టూ డేస్ కట్ అయిపోతాయి. సో మనం అప్పుడు త్రీ డేస్ వాడుకునేట్టు. సో ఓకేనా. సో ఇట్లా కూడా మీరు వాడుకోవచ్చు. కానీ మీకు సాధారణ సెలవు దినాలు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సీనియర్స్ కూడా మీకు చెప్తారు, ఆఫీసర్స్ కూడా ఒక రోజు కలిసి వచ్చేట్టుగా వాళ్ళు కూడా ప్లానింగ్ చేసి చెప్తారు, బట్ పర్లేదు, ఓకేనా. సో ఇలాగా ఈ పదహైదు రోజులు ఉంటాయి. సో తర్వాత ఇంకా ఈ పదహైదు రోజులైనా మేము వాడుకోవాల్సింది ఇట్లా ఆదివారం సోమవారం పండగ దినాలైనా అంటే సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను జస్ట్ మీకు చెప్తున్నాను కాబట్టి సో పండగ దినాలు ఎట్లా వాడుకోవచ్చు, దాంట్లో గవర్నమెంట్ హాలిడేస్ ఉంటాయి, లీవ్ క్యాజువల్ లీవ్ పెట్టినప్పుడు కూడా సో ఎలా ఎలా అనేది సో మీకు అక్కడికి వచ్చినాక చెప్తారు, ఓకే. సో తర్వాత ఈ పదహైదు రోజులు పదహైదు రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక సంవత్సరానికి సో ముప్పై రోజులు సిక్ డేస్ ఉంటాయి. సో ముప్పై రోజులు మీకు ఏదైనా అనారోగ్యం ఉన్నా ఏమైనా ఉన్నా కూడా సో మీరు ఈ ముప్పై డేస్ వాడుకోవచ్చు. ఓకేనా? సో అది డాక్టర్తో ఒక ప్రిస్క్రిప్షన్ రాపించుకొని పలానా ఆరోగ్యం బాగాలేదు, లేదంటే కాళ్ళు అయితే ఏదో సంథింగ్ మీకు ఏదైతే ఫీవర్ వచ్చిందో, టైఫాయిడ్ వచ్చిందో, మలేరియా వచ్చిందో, లేదు ఇంట్లో రీజన్స్ ఏదైనా బాగాలేదో, సో అలాగా ఈ ముప్పై రోజులు కూడా మీరు వాడుకోవచ్చు. బట్ వాడుకోవచ్చు అంటే దీనికి వాడుకోవచ్చు వాడుకోకూడదు అని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముప్పై రోజులు సిక్ డేస్ ఒక వన్ ఇయర్. సో తర్వాత ఈఎల్ అంటారు, ఎన్ క్యాష్ లీవ్. ఇదేంటంటే సో మనం అందరితో మాదిరి ఉండం కదా, సో మనం సపరేట్ వింగ్ కాబట్టి పోలీస్ వ్యవస్థ అనేది మనం ఆదివారాలు, పండగలు, పబ్బాలు, సో ఏ డేస్ అయినా కూడా మనం వర్కింగ్ డేస్ ఉంటాం. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో మనము డ్యూటీలో ఉంటాం. సో కాబట్టి ఏంటంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కు, ఓకేనా, ఎవ్రీ సిక్స్ మంత్కు మనకు ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. ఓకేనా? ఈ ఫిఫ్టీన్ డేస్ అనేది మనం వాడుకుంటే వాడుకోవచ్చు, లేదు నేను వాడుకోను ఫిఫ్టీన్ డేస్ అంటే కన్నా సో దీనిలో మీకు గవర్నమెంట్ అమౌంట్ ఇస్తుంది. సో మీకు ఎంత బేసిక్ ఉందో ఆ బేసిక్ ప్రకారము మీకు కట్టేసి so fifteen days every fifteen day every six మంత్స్కి ఒకసారి ఎన్ క్యాష్ ఈఎల్ అనేది ఉంటుంది అనమాట, వాడుకోవచ్చు. ఓకేనా? ఓకే, సో ఇలా వాడుకోవచ్చు. నేను వాడుకున్నంటే కూడా ఈ ఈ ఈఎల్ అనేది సో మీరు ఎత్తి పెట్టుకోవచ్చు. ఎత్తి పెట్టుకొని సో ఒకసారి ఎప్పుడైనా మీకు పే మ్యారేజ్ కానీ ఇంకో లేదు ఇంట్లో ఏదైనా ఇల్లు కట్టించుకోవాలి కానీ అట్లా అనుకున్నప్పుడు ఒక నలభై రోజులు యాభై రోజులు సో ఇలా ఇలాగా వాడుకోవచ్చు ఈ ఈ ఈఎల్ అనే డేస్ను. సో ఓకేనా? సో ఇదేనా ఇంకా ఏమన్నా ఉన్నాయంటే కూడా మనకి ఇక్కడ ఈ ఫిఫ్టీన్ డేస్ చెప్పాను కదా. సో ఈ పదహైదు రోజులు అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్ అనేది మీరు వాడుకోవచ్చు, లేదంటే డబ్బులు తీసుకోవచ్చు, లేదంటే వీటిని ఎత్తి పెట్టుకోవచ్చు. సో టోటల్గా మీకు ఇక్కడ ఎంత కనపడింది? సో ఒక పదహైదు రోజులు, ఒక ఫిఫ్టీన్ డేస్, సో సిఎల్ ఇది సాధారణ సిఎల్. సో తర్వాత ఒక ముప్పై ఒక ముప్పై రోజులు ఈఎల్, ఒక ముప్పై రోజులు సిక్. సో ఇలాగా మనం ఒక ఫర్ ఒక వన్ ఇయర్కి ఒకసారి మనం వాడుకోవచ్చు అనమాట. సో ఇందులో మీరు ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత అయితే కన్నా సో హ్యాపీ, సో మీకు సిక్కు అయితే వాడుకోవచ్చు. ప్రొబేషన్ కంప్లీట్ కాకముందుకు ఏంటంటే సో నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, సో ఎవరు ఉద్దేశించి అయితే కాదు, సో మరి ఎలాంటి ఇదైతే కాదు. సో ఈ పదహైదు రోజుల్లో సేఫ్ సైడ్ వాడుకోవడమే బెస్ట్ అనమాట. సో ఇక్కడ సిక్కు కానీ సో ఇంకా ఏమన్నా వెళ్తామంటే సో మీకు ఇక్కడ టూ ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంది కదా. సో ఈ టూ ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ లో సో మీరు ఏం వెళ్ళినా కూడా ప్రొబేషన్ పీరియడ్ అనేది సో మీకు ఎక్స్టెన్షన్ అవుతుంది. ఓకేనా? సో ఎందుకు ఇప్పుడు సపోజ్ నీకు ఒక ముప్పై రోజులు నలభై రోజులు నువ్వు సిక్ వెళ్ళిపోయినావు, నీకు ఆరోగ్యం బాగలేదు, సో యాక్సిడెంట్ అయిందో లేదంటే ఆ హెల్త్ బాగాలేదు, సో ఇంట్లో వాళ్ళ పరిస్థితి బాగాలేను, లేదు ఉద్యోగం వచ్చింది, సో ట్రైనింగ్ అయిపోయింది, పెళ్లి చేయాలని అన్నారు, సో పెళ్లికి ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు యాభై రోజులు సిక్ చేశావు, సో వెళ్ళిపోయినావు. సో వెళ్ళిపోతే ఇది ఎఫె ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుంది అంటే సో ఈ ఈ మెడికల్ అనేది సో ఈ మెడికల్ దినాలు అనేది ఎప్పుడు ఇబ్బంది అవుతుంది అంటే నీకు ప్రొబేషన్ పీరియడ్ అని చెప్పినాను కదా, టూ ఇయర్స్. సో ఇప్పుడు మీరు అందరూ suppose two thousand twenty six సరే డిసెంబర్ వేసుకుందాం, డిసెంబర్ పది, ఓకేనా? సో డిసెంబర్ పది. సో ఇక్కడ నుంచి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ పది, సో ఇక్కడికి సంవత్సరం అయింది. సో తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ పది, సో ఇక్కడ టూ ఇయర్స్. సో టోటల్గా సో మీకు టూ ఇయర్స్ అయిపోయింది. సో దీన్ని ప్రొబేషన్ పీరియడ్ అంటారు. ఈ ప్రొబేషన్ పీరియడ్లో సో మీరు ఎలాంటి తప్పులు కానీ సో ఇంకొకటి కానీ ఏమి చేయకూడదు అనమాట. సో మీ రికార్డ్ అంతా ఇక్కడ క్లియర్గా మీకు ఉండే ఎస్ఐఓ, సిఐఓ, లేకపోతే ఏపీఎస్పీలు అయితే ఓసీ అంటారు, ఆర్ఐ గారు అంటారు, ఆర్ఎస్ఐ గారు అంటారు, సో కంపెనీ కమాండెంట్ గారు ఉంటారు. సో ఇదంతా మీకు మీ మీ ప్రియారిటీ మీకుండే బుక్ షీట్లో మొత్తం ఎంట్రీ చేస్తూ ఉంటారు అనమాట. మీకు ఒక బుక్ ఉంటుంది, సో ఆ బుక్లో అంతా ఎంట్రీ చేస్తుంటారు మీ క్యారెక్టర్ గురించి, ఇంకోటి గురించి, ఇదంతా. సో ఈ టూ ఇయర్స్ లోపల మీరు సపోజు ఒక థర్టీ డేస్ లేదా ఒక ఫార్టీ డేస్ లేదు ఒక twenty days, even ten days వెళ్ళిపోయినా కూడా నైన్ డేస్ అయితే కౌంట్ చేయరు. So ten days, fourteen days, nineteen days నుంచో సో కౌంట్ చేస్తారు అనమాట. ఇలాగ మీరు thirty days, twenty days, forty days మీరు వెళ్ళిపోయారు అనుకో, సో ఇక్కడ మీ ఫ్రెండ్స్ అందరికీ డిసెంబర్కు ఇప్పటికి మీకు ఒక టెస్ట్ పెడతారు అన్నట్టు ఇక్కడ. సో టెస్ట్ ప్రొబేషన్ టెస్ట్ పెడతారు. ఈ ప్రొబేషన్ టెస్ట్ పెడతారు. సో ఈ ప్రొబేషన్ టెస్ట్ మీలో సపోజు ఒక మీ వాళ్ళు మీ బ్యాచ్లకు ఒక రెండు వందల యాభై మందికి టెస్ట్ అయిపోయింది. సో టెస్ట్ అయిపోతే ఈ రెండు వందల యాభై మందిలో ఇంకొక యాభై ఒక ఇరవై మంది ఒక పది మంది ఎగ్జాంపుల్ వేసుకుందాం. ఓకే, సో ఒక పది మంది ఎగ్జాంపుల్. సో ఈ పది మంది బ్యాలెన్స్ అయిపోయారు. సో ఈ రెండు వందల యాభై మందికి ఆ డిసెంబర్లో ఇంక్రిమెంట్ వెయ్యి రూపాయలు పడాలి. సో వీళ్ళకి టెస్ట్ అయిపోయింది కాబట్టి డిసెంబర్లో సో ఈ వీళ్ళకు ఈ రెండు వందల యాభై మందికి ఇంక్రిమెంట్ ఇచ్చేసినారు. సో ఇంక్రిమెంట్ ఇచ్చేసినారు వీళ్ళకు ఈ రెండు వందల యాభై మందికి. సో ఇంకా ఈ ఇక్కడ టెన్ డేస్ మంది ఆబ్సెంట్ అయినారు కదా, వీళ్ళు ఏంటంటే సో సిక్ వెళ్ళిపోయారు, సిక్ వెళ్ళిపోయారు వివిధ కారణాల వల్ల ఆబ్సెంట్ అయింటారు, ఇంకొకటి అయింటారు, ఇంకొకటి అయింటారు. సో వీళ్ళకి ఈ డిసెంబర్లో టెస్ట్ అనేది కండక్ట్ చేయరు వీళ్ళకు. ఓకే, సో వీళ్ళకి టెస్ట్ కండక్ట్ చేయరు. సో దీన్ని అలా మళ్ళీ ఆబ్సెంట్ ఇచ్చినంత తీసేసుకొని సో ఒకసారి కండక్ట్ చేస్తారు అనమాట.
ఓకేనా? సో ఇలా గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళకి ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, సో వీళ్ళందరికీ డిసెంబర్లో ఇంక్రిమెంట్ పడితే సో వీళ్ళకు ఓకే మీకు క్లియర్ అర్థమవుతుంది కదా. సో ఏదైతే అనుకున్నారో ఈ టూ ఇయర్స్ ప్రొబేషన్ వరకు మీరు సిక్కు కానీ ఈఎల్ కానీ ఇంకోటి యాక్సిడెంట్ పరిధిలో లేక ఏమి తెచ్చుకోద్దు క్లియర్గా. సో మీకు ఏదైతే డేట్ పోస్టింగ్ డేట్ ఇచ్చింటారో ఆ పోస్టింగ్ డేట్ నుంచి టూ ఇయర్స్ కంప్లీట్గా వాడుకోండి. సో అప్పుడు ఏది వెళ్ళకుండా ఉంటేనే సో మీకు కంప్లీట్గా ఇంక్రిమెంట్స్ పడతాయి. సో ఒక్కసారి ఇంక్రిమెంట్ లేట్ అయింది అనుకో, సో దానికి సంబంధించిన పిఆర్సీ కానీ డిఏ కానీ అరియర్స్ కానీ ఇంకోటి కానీ సో రిటైర్మెంట్ వరకు సో మీకు లేట్ అవుతూనే ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇంక్రిమెంట్ లేట్ అయిందనుకో సో ఇంకా అది అంతే, రిటైర్మెంట్ స్టేజ్ వరకు అది అలాగే కంటిన్యూ అవుతుంటుంది. అందరికి ఒకసారి పడితే మీకు ఇంక్రిమెంట్ లేట్ అవుతుంటుంది. సో అదనమాట ప్రాబ్లమ్. ఇది అయితే గుర్తుపెట్టుకోండి అందరూ. సో ఈ ఈ రెండేళ్ళు ప్రొబేషన్ పీరియడ్ అయిపోయినాక సో మీరు వాడుకోవచ్చు. సో మీరు సిక్ అయినా వాడుకోండి, ఈఎల్ అయినా వాడుకోండి, సో ఫిఫ్టీన్ డేస్ లీవ్ అయినా వాడుకోండి. సో కానీ ప్రొబేషన్ పీరియడ్లో ఫిఫ్టీన్ డేస్ లీవ్ అయితే వాడుకోవచ్చు సంవత్సరానికి, నో ప్రాబ్లం. ఓకేనా? సో సాటర్డే సండేలు పర్మిషన్లు అవి ఇవి కొంచెము యూజ్ చేసుకుని ఆఫీసర్ అనుకూలతను బట్టి మీరు వెళ్ళిపోతుండొచ్చు, వస్తుండొచ్చు. ఇది కమాండర్స్. డిఎస్సి అభ్యర్థులకైతే అది న్యూస్ ఆల్రెడీ అప్డేట్ అవుతుంది. హీరింగ్ హీరింగ్ గురించి అయితే కనుక కొంచెం మీరు ఆశలు వదులుకొని సో ముందుకు వెళ్ళండి, ఇంకొక సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వండి. సో ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, రేపు గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది ఫిబ్రవరిలో ఇరవై మూడో తారీఖు ఏమో. సో దానికి తగ్గట్టుగా సన్నద్ధమై చదువుకోండి. సో మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తా కమాండర్స్ అప్డేట్స్. ఓకేనా? జై హింద్, బాయ్.